వ్యర్థమైన దానిని మనం ప్రేమించకూడదు. ప్రేమించడం అంటే ఏంటో తెలుసా? ఆరాధించడం. ఆరాధించడం అంటే ఏంటో తెలుసా? ప్రేమించడమే. అంటే ఒక వ్యక్తిని బాగా ఎక్కువగా ప్రేమించడమే ఆరాధించడం. అంటే నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావు? ఎవరిని ఆరాధిస్తున్నావు? వ్యర్థమైన దానిని ఆరాధిస్తున్నావా? వ్యర్థమైన దానికి లక్షలు ఖర్చు పెడుతున్నావా? వ్యర్థమైన దానికి వేల ఖర్చు పెడుతున్నావా? వ్యర్థమైన దానికి గంటలు గంటలు, రోజులు, సంవత్సరాలు ప్రయాసపడుతున్నావా? అది వ్యర్థమురా నాయనా, అది అసత్యమురా నాయనా అని దేవుడు కుండ బద్దలు కొట్టినట్టుగా ఉదయకాల సమయంలో సెప్టెంబర్ నెలలో ఈ మొదటి ఆదివారపు దినము 2025 సంవత్సరంలో నేరుగా మనందరితో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. వ్యర్థమైన దానిని మనం ప్రేమించకూడదు. వ్యర్థమైన వాటికి మనం సమయాన్ని కేటాయించకూడదు. వ్యర్థమైన దానికి మనం డబ్బులు ఖర్చు పెట్టకూడదు. వ్యర్థమైన దానిని మనం ప్రేమించకూడదు. ఎవరిని ప్రేమించాలి? ఎవరిని ఆరాధించాలి? ఏ దేవుడైతే నిన్ను పుట్టించాడో, ఏ దేవుడైతే లోకానికి పంపించాడో, ఏ దేవుడైతే మరలా నిత్యత్వంలో నిన్ను నడిపించాలని తన రక్తాన్ని దారపోసాడో, తన శరీరాన్ని నలగొట్టుకున్నాడో, నీకు మాదిరి కలిగి జీవితాన్ని చూపించి, నిరూపించి, ఈ మాదిరిగా ఈ జీవితం రోల్ మోడల్గా పెట్టి, ఇగో ఇందులో ప్రయాణం చేయరా నాయనా, మనిషికి సాధ్యమే, ఏదైనా చేయగలడు, పాపాన్ని జయించగలిగే శక్తి సామర్థ్యాలు మనుషుల్లో ఉన్నాయిరా నాయన నిరూపించి చూపించి, బ్రతుకు చూపించి మనకి మాదిరికరమైన జీవితాన్ని పెట్టి వెళ్ళిపోయిన క్రీస్తుని మనం ఆరాధించాలి. ఆ క్రీస్తునే ప్రేమించాలి. ఆ దేవుణ్ణే మనం కొనియాడాలి. ఆ దేవుణ్ణే మనం స్తుతించాలి. అందుకే కీర్తన గ్రంథంలో మనం చదువుకున్నాం కదా, కీర్తన భాగంలో మన వాక్యపాఠం చదువుకున్నాం, సర్వజనులారా యెహోవాను కొనియాడుడి. ఎవరిని కొనియాడాలంట? యెహోవాని కొనియాడాలి. ఆయనను మాత్రమే స్తుతించండి రా నాయన, ఆయన మాత్రమే స్తుతించండి. ఎందుకంటే ఆయనే సత్యము, ఆయనే నిజము, ఆయన అబద్ధము కాదు, ఆయన అసత్యము కాదు, ఆయనే నిజం, ఆయనే సత్యం. ఆయన మాత్రమే ఆరాధించాలి. ఆయన్ని మాత్రమే మనం ప్రేమించాలి. ఆయన మాత్రమే మనం ప్రేమించాలి. కానీ వ్యర్థమైన దానిని మనం ప్రేమించి మన ప్రయాస అంతా వ్యర్థం చేసుకోకూడదు, మన ధనం అంతా వ్యర్థం చేసుకోకూడదు, మన సమయం అంతా వ్యర్థం చేసుకోకూడదు. ఆ ప్రయాస ఏదో సత్యం వైపు ఖర్చు పెట్టు, ఆ డబ్బులేదో సత్యం ఖర్చు పెట్టు, ఆ సత్యదేవుని వైపు ఖర్చు పెట్టు. నీ నిద్రలేని రాత్రులు గడుపుతున్నావా? నీ శరీరాన్ని నలగొట్టుకుంటున్నావా? అయితే సత్యానికి ఖర్చు పెట్టు. ధనం ఖర్చు పెడుతున్నావా? నీ సత్యానికి ఖర్చు పెట్టు. నీ సమయం కేటాయిస్తున్నావా? సత్యానికే కేటాయించు. ఖచ్చితంగా నీకు మేలు కలుగుతుంది. కానీ అలా కాకుండా కీడుని మేలుగా, మేలును కీడుగా, తీపిని చేదుగా, చేదుని తీపుగా, వెలుగుని చీకటిగా, చీకటిని వెలుగుగా నువ్వు మార్చేసుకున్నావు అనుకో, నీకు శ్రమ కలుగుతుంది. Be careful.